నమస్తే, welcome to Praja Chaithanyam. నేను మీ వరుణ్. దేశంలో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాలు ఏ విధంగా రాజకీయాలు అటు ఇటుగా మారుతున్నాయో రక్తి కట్టిస్తేనే కూడా మనందరికీ తెలిసిందే. ఇటు దేశంలో NDA కూటమి ఇండియా కూటమి మధ్య టఫ్ ఫైట్ నడుస్తా ఉంది. ఇటు వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో కూడా ఇటు ఆ కూటమికి అదేవిధంగా వైసీపీకి కూడా టఫ్ ఫైట్ నడుస్తూ ఉన్నట్లు కూడా తెలుస్తా ఉంది. సో అదేవిధంగా దేశం నుంచి రాష్ట్రానికి, రాష్ట్రం నుంచి దేశానికి కూడా రాజకీయాలు ప్రతిరోజు కూడా పాకుతానే ఉన్నాయి. సో ఇదే నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఆ నిన్న జరిగిన రాజ్యసభలో నలుగురు ఎంపీల రిటైర్మెంట్ అనేది కూడా ఒక హాట్ టాపిక్ గా మారింది. సో నలుగురు రిటైర్మెంట్ వల్ల, వాళ్ళ రిటైర్మెంట్ అవ్వకపోవటం వల్ల ఇప్పుడు ఆ బీజేపీ పార్టీ ఏ విధమైన బిల్లు ప్రవేశపెట్టాలన్నా కానీ కొంతమంది నేతల మీద ఆధారపడాల్సి ఉంటుంది. ఇక్కడ చెప్పుకుంటే ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసరికి పదకొండు మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి యొక్క అవసరము కాలబేరం అనేది ఇప్పుడు కూడా కూటమికి, అదేవిధంగా ఇండియా కూటమికి అటు NDA కూటమికి ఇద్దరికి కూడా వస్తున్నట్లు కూడా తెలుస్తోంది. జగన్ యొక్క అవసరం అనేది, జగన్ యొక్క ఇమేజ్ అని వాళ్ళు తెలుసుకుని ఇప్పుడు జగన్ దగ్గరకు కూడా వాళ్ళు వస్తున్నట్లు కూడా తెలుస్తోంది. టోటల్ గా చూసుకున్నట్లయితే కూటమికి రాజ్యసభలో కూడా ఎటువంటి ఆ ఎంపీలు లేరు. సో కొంతమంది మాత్రమే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి అయితే దాదాపు కూడా పదకొండు మంది ఆ రాజ్యసభలో సీట్లు ఉన్నాయి. సో ఈ పదకొండు మందితో కూడా ఓడిపోయినా కానీ నూట యాభై ఒక్క సీట్ల నుండి పదకొండు సీట్లకి జగన్మోహన్ రెడ్డి పడిపోయినా కానీ ఇటు రాజ్యసభలో కూడా చక్రం తిప్పబోతున్నట్లు కూడా తెలుస్తోంది. సో కాబట్టి ఇప్పుడు మనం అనుకున్నట్లు కూడా ఆ కూటమి NDA కూటమి ఏ బిల్లు ప్రవేశపెట్టాలన్నా కానీ, ఏ బిల్లు ఆమోదం తెలపాలన్నా కానీ ఆల్రెడీ కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా దాదాపు వాళ్ళ సంఖ్య అనేది కూడా పెరిగింది. సో బీజేపీకి గతంతో పోల్చుకుంటే ఇప్పుడు సంఖ్య అనేది తగ్గింది. మళ్ళీ అందు అందులో అదేవిధంగా నలుగురు ఎంపీ ఎంపీలు కూడా ఈ రోజుతో పదవీ విరమణ పొందారు. సో ఇక నలుగురు అదేవిధంగా మిగిలిన వాళ్ళందరితో కూడా ఇప్పుడు చాలా అవసరం అనేది ఉంది. సో ఈ నలుగురిని మళ్ళీ ఎంపిక చేసి దాదాపు కూడా మళ్ళీ మిగిలిన అన్ని రాష్ట్రాల్లో ఉన్న ఎంపీ రాజ్యసభ సీట్ల ఖాళీలు కూడా పూరించాలంటే చాలా సమయం పడుతుంది. సో ఇదే నేపథ్యంలోనే ఉన్న ఉన్న వాళ్ళందరితో కూడా పోల్చుకున్నట్లయితే నూట ఒక్క మంది మాత్రమే బీజేపీకి బలం ఉంది. సో ఈ నూట ఒక్క మంది అదేవిధంగా ఇటు పదకొండు మంది ఇటు తమిళనాడులో ఉన్న పార్టీకి అన్నాడీఎంకేకి వచ్చేసరికినేమో నలుగురు. సో ఈ రకంగా వీళ్ళ అవసరం అనేది కూడా దాదాపు కూడా చాలా కనిపిస్తోంది. కాబట్టి ఇటు NDA కూటమి ఇండియా కూటమి రెండు కూడా జగన్తో కాళ్ళబేరానికి వచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. సో ఏమ జగన్ మరి ఏ డిసిషన్ తీసుకుంటారు, ఏ విధంగా ఉంటారు అనేది కూడా చూడాల్సి ఉంది. అదేవిధంగా మొన్న చూసుకున్నట్లయితే స్పీకర్ యొక్క ఎన్నిక అనేది కూడా చాలా కీలకంగా మారడంతోనే జగన్ కున్న నలుగురు ఎంపీలు కూడా ఇటు బీజేపీకి సపోర్ట్ చేయడం కూడా జరిగింది. సో అది మనందరికి కూడా తెలుసు. సో బీజేపీ నుంచి డైరెక్ట్ గా మోడీ కాల్ చేసినట్లు కూడా వార్తలు వచ్చాయి. సో జగన్ కూడా చెప్పినట్లు కూడా మనందరూ కూడా తెలుస్తోంది. ఖచ్చితంగా జగన్ మే జగన్ మీ సపోర్ట్ కావాలంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఖచ్చితంగా మా సపోర్ట్ ఎప్పటికీ మీకు ఉంటుంది, ఏ విధంగా మీకు అవసరం కావాలన్నా కానీ మేము ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఖచ్చితంగా మా అవసరం అనేది మీకు ఉంటుందంటూ కూడా NDA కూటమికి జగన్ చెప్పినట్లు కూడా వార్తా కథనాలు కూడా అదేవిధంగా చాలా మంది కూడా చర్చించుకున్నారు. సో అదేవిధంగా ఇటు ఇండియా కూటమికి కూడా ఇప్పుడు జగన్ యొక్క అవసరం అనేది వస్తున్నట్లు కూడా తెలుస్తోంది. చాలా మంది నేతలు డైరెక్టర్ గా రాహుల్ గాంధీ కూడా కాల్ మాట్లాడారంటూ కూడా చాలా మంది నేతలు అనుకుంటున్నారు. రాహుల్ గాంధీ డైరెక్ట్ గా వైసీపీ నేతలతో కూడా చర్చలు ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ఒక రకంగా వైసీపీని కాంగ్రెస్ లో, కాంగ్రెస్ ని వైసీపీలో ఏదో ఒక రకంగా విలీనం చేసుకుని ఇండియా కూటమి కూడా ప్లస్ అవ్వాలంటూ కూడా చూస్తా ఉంది. సో ఇదంతా జరగకుండా ఇప్పుడు బీజేపీ కూడా రైట్ సో ఇదంతా జరగకుండా బీజేపీ కూడా ఇటు వైసీపీని చేర్చుకునే పనిలో కూడా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. వైసీపీతో ప్రత్యక్షంగా లేకపోయినా కానీ పరోక్షంగా కూడా స్నేహం చేసే విధంగా తెలుస్తోంది. ఆల్రెడీ కూడా ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసరికి బీజేపీ ఇటు కూటమి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీతో జనసేనతో కూడా ఒక రకంగా సత్సంబంధాలే ఉన్నాయి. సో ఆ రకంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు వాళ్ళిద్దరికీ పడంది ప్రతిపక్షంలో ఉన్నది వైసీపీ, కానీ కేంద్రం మాత్రం ఇద్దరితో కూడా సఖ్యంగా ఉంటున్నట్లు కూడా తెలుస్తా ఉంది. ఇక్కడ శత్రు శత్రు ఒక మిత్రు అవుతాడు అన్నట్లు కూడా లేకుండా ఖచ్చితంగా శత్రువుని శత్రువులాగా చూస్తూ మిత్రుని ఆ మిత్రుడి యొక్క శత్రువును శత్రువులాగా చూస్తుంది. అదేవిధంగా మిత్రుడి యొక్క శత్రువుని ఒక రకంగా మిత్రుడిగా చేసుకోవాలన్నట్లు కూడా బీజేపీ ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఏ విధంగా చూసుకున్నా కానీ ఇప్పుడు కేంద్రంలోకి వచ్చేసరికి వైసీపీ యొక్క అవసరము, జగన్మోహన్ రెడ్డి యొక్క అవసరం అనేది చాలా కీలకంగా మారబోతున్నట్లు తెలుస్తుంది. వన్ ఆఫ్ the reason వచ్చేసరికి మనం ఎప్పుడు చెప్పుకున్నట్లయితే రాజ్యసభ ఎంపీల సంఖ్య అనేది జగన్మోహన్ రెడ్డికి పదకొండు ఉండటం అనేది ఒక గమనార్హంగా మారింది. సో ఒక రకంగా మనం చూసుకున్నట్లయితే ఒక లిస్ట్ ను ఒకసారి చూద్దాం. ఇక రాజ్యసభలో బీజేపీకి ఎనభై ఆరు మంది మాత్రమే ఎన్డీఏ మిత్రులు ఉన్నారు. అందరూ అందరిని కూడా కల్పిస్తే నూట ఒక్క సంఖ్యగా ఉన్నట్లుగా బలంగా ఉంది. ప్రత్యేక రాజ్యసభల బిల్లును ఆమోదానికి సాధారణ మెజార్టీ కావాలంటే దాదాపు కూడా రెండు వందల పదమూడు మంది ఉండాలి. సో ఇక వైసీపీ మొత్తం నూట ఒక్క మంది, అదేవిధంగా వైసీపీకి ఉన్న పదకొండు మంది, అన్నా డిఎంకే ఉన్న నలుగురు కలిపితే బీజేపీకి పెద్దల సంఖ్యలో బిల్లులు గట్టెక్కినట్లే కూడా కనిపిస్తా ఉంది. సో అంటే ఇక్కడ బీజేపీకి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ ఇవ్వకపోయినా, అటు అన్నా డిఎంకే తమిళనాడు ఆ నలుగురు ఎంపీలు ఇవ్వకపోయినా ఈ బీజేపీ గట్టెక్కలేదు. సో బీజేపీ ఏ ఒక్క బిల్లును కూడా ప్రవేశపెట్టలేదు అనుకున్నట్లుగా యూసీసీ బిల్లును ప్రవేశపెట్టాలనుకుంటుంది. అదేవిధంగా కొన్ని బిల్లులు కూడా ప్రవేశపెట్టాలని వచ్చిన ప్రతిసారి కూడా చెప్తా ఉంది. సో ప్రతిసారి త్రిపుల్ తలాక్ కానీ, ఆర్టికల్ త్రీ సిక్స్టీ కానీ ఇలాంటివన్నీ కూడా వచ్చిన ప్రతిసారి ఏదో ఒక బిల్లు ప్రవేశపెడతా ఉంది. సో ఇప్పుడు కూడా మొన్న న్యాయ సూత్రాలు జూలై ఒకటి నుంచి కూడా కొన్ని క్రిమినల్ సూత్రాలు కూడా అమలు చేసేసింది. సో ఏ విధంగా బిల్లులు ప్రవేశపెట్టాలన్నా కానీ ఖచ్చితంగా ప్రతిపక్ష హోదాలో ఉన్న వాళ్ళ అవసరం అనేది చాలా అవసరంగా మారుతుంది. అదేవిధంగా ఇప్పుడు అధికారం పార్టీలో ఉన్న కూటమికి సంఖ్యాబలం తగ్గటుంటే ఇప్పుడున్న వైసీపీ యొక్క ఆ బలం అనేది కూడా చాలా కీలకంగా మారుతుంటూనే పదకొండు మంది ఎంపీలు, పదకొండు మంది రాజ్యసభ సభ్యులు కూడా ఎన్డీఏకి కావాలి అంటూ కూడా ఎన్డీఏ ప్రతిపాదించినట్లు కూడా తెలుస్తోంది. ఎన్డీఏ వీళ్ళతో చర్చలు జరుపుతున్నట్లు కూడా తెలుస్తోంది. సో అదేవిధంగా తాజాగా శనివారం బీజేపీకి చెందిన నామినేటెడ్ నలుగురు ఎంపీలు కూడా రిటైర్ అయ్యారు. వాళ్ళ పేర్లు చూసుకున్నట్లయితే ఒకసారి రాజేష్ సిన్హా, రామ్ షకల్, సోనాల్ మాన్సింగ్, అదేవిధంగా మహేష్ జెఠ్మలానీ రాష్ట్రపతి ద్వారా నామినేట్ అయ్యారు. సో ఈ విధంగా వీరంతా కూడా తాజాగా పదవి విరమణ చేయడంతో బీజేపీకి కూడా బలం తగ్గినట్లు తెలుస్తోంది. ఇక తాజాగా రాజ్యసభ సభ్యుల బలాలు బలాలు చూసుకున్నట్లయితే కనీస బీజేపీకి ఎనభై ఆరు మంది ఎంపీల మద్దతు ఉంటే ఆ తర్వాత ప్లేస్ లో కాంగ్రెస్ కి ఇరవై ఆరు మంది మాత్రమే ఎంపీలు ఉన్నారు. ఇక మూడో ప్లేస్ లో తృణమూల్ కాంగ్రెస్ కి సేమ్ మన వైఎస్ఆర్సీపీకి ఉన్నట్లే పదకొండు మంది పదమూడు మంది ఉన్నారు తృణమూల్ కాంగ్రెస్ కి. నాలుగో ప్లేస్ లో వైసీపీకి పదకొండు. సో మన మీద ఒక రెండు ఎక్స్ట్రా, బట్ వాళ్ళైతే తృణమూల్ కాంగ్రెస్ ఎప్పుడు కూడా మనం అనుకున్నట్లుగానే ఇండియా కూటమికి సపోర్ట్ ఇస్తుంది. అటు ఇటుగా ఉన్నది మాత్రం ఇప్పుడు ఏమీ తేల్చుకోలేని పరిస్థితిలో ఉంది మాత్రం వైసీపీ పార్టీ పదకొండు మంది ఎంపీ రాజ్యసభ వాళ్ళతో ఉంది. అదేవిధంగా ఇక ఆప్కి డిఎంకేకి చెరో పది మంది ఎంపీల బలం ఉంది. ఇక లోక్సభలో లేకపోయినా కానీ రాజ్యసభలో బీఎస్పీకి మాత్రం ఒక ఎంపీ ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇండియా కూటమికి రాజ్యసభలో అంటే ఇప్పటి వరకు మనం బీజేపీకి చూసాం. ఇక ఇండియా కూటమికి వచ్చేసరికి రాజ్యసభలో ఎనభై ఏడు మంది ఎంపీల బలం ఉంది. ఇక బీఆర్ఎస్ కి నలుగురు ఎంపీలు ఉన్నారు. ఈ నలుగురు కూడా ఎప్పుడు కూడా బీఆర్ఎస్ అటు ఏ కూటమిలో ఉండకపోవడంతోనే వాళ్ళకు ప్లస్ అవుతుంది. సో మనం చూసుకున్నట్లయితే నిన్న మొన్న గత ఆ ఒక నెల నుంచి రాజకీయాలు చూసుకున్నట్లయితే ఇటు బీఆర్ఎస్ నుంచి ఎంపీలందరూ కూడా కాంగ్రెస్ లోకి వెళ్ళటం, ఎంపీలు కూడా దాదాపు కూడా వెళ్ళే ఆలోచనలు చేయటం, ఆ ఇదే విధంగా ఒక్క సీటు కూడా ఇప్పుడు తెచ్చుకోలేకపోవడం అనేది ఒక హాట్ టాపిక్ అనేది. సో కవితక్క బెయిల్లో ఉండటం, జైల్లో ఉండటము, బెయిల్ కోసం వీళ్ళు నిరాహారాలు కూడా మాని అటు కేంద్రంలో కూడా ప్రదక్షిణలు చేయటం, ఢిల్లీలో ప్రదక్షిణ చేయటం, అక్కడ దర్శనం ఇవ్వటం, అక్కడ మంత్రులతో కూడా వీళ్ళు భేటీ అవుతారు, రహస్య భేటీలు అవ్వటం, ఇటు పక్క ఫామ్ హౌస్ కు వచ్చేసి డైరెక్ట్ గా కేసీఆర్ వెళ్ళి మంత్రాలు జరగటం, అక్కడ జరిగిన విశేషాలను చెప్పడం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కూడా హాట్ టాపిక్ గా మారింది. సో ఇప్పుడు ఈ విధంగా చూసుకున్నా కానీ వీళ్ళు బీజేపీకే సపోర్ట్ ఇస్తారు. ఎందుకంటే కవితక్క బయటికి రావాలి కాబట్టి ఈ నలుగురు ఎంపీలు కూడా బీజేపీకే సపోర్ట్ ఇస్తారంటూ కూడా కేసీఆర్ బీజేపీతోనే ఉంటారంటూ కూడా ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రజలు కూడా చాలా మంది కూడా ఈ విషయం మీద చర్చించుకుంటున్నారు, వార్తా కథనాలు కూడా ప్రసారం అవుతున్నాయి. సో ఒక ఇక బీజేపీ విషయాన్ని పక్కనకు వచ్చేసేస్తే ఇక వారు ఏ కుటుంబంలో ఉంటా కూడా ఎప్పుడు కూడా తేల్చుకోలేదు. ప్రజెంట్ అయితే వాళ్ళు బీజేపీతోనే ఉంటారన్నట్టు కూడా ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. అవి బట్ ఊహాగానాలు మాత్రమే. ఇక అదేవిధంగా ఇంకోవైపు చూస్తే రాజ్యసభలో ఏకంగా ఇరవై మంది ఖాళీలు ఉన్నాయి. అవి ఒక్కసారి మనం ఒక లిస్టు చూస్తే మహారాష్ట్ర, అస్సోము, బీహార్లలో రెండేసి ఎంపీల చొప్పున ఖాళీ ఉంది. అలాగే హర్యానా, రాజస్థాన్, మధ్యప్రదేశ్, తెలంగాణలో, త్రిపురలో ఒక్కొక్కటిగా ఖాళీ ఉంది. సో ఇట్లన్నింటిని కూడా పూరించాలంటే కూడా చాలా సమయం పడుతుంది. ఒకవేళ బీజేపీ తొందరగా డెసిషన్ తీసుకొని మాకు నూట ఒక్క మంది ఉన్నారు కదా, ఇక వైసీపీ బలం కావాలి, వైసీపీ పదకొండు మంది బలం కావాలి, ఇటు పక్క అన్నాడీఎంకే యొక్క నలుగురు బలం కావాలి అని ముందుగానే వెళ్ళి ఒక యొక్క బిల్లులు కానీ ప్రవేశపెట్టాలి అంటే బీజేపీకి ప్లస్ పాయింట్ అవుతుంది. ఒకవేళ బీజేపీ కానీ ఇప్పుడే తీసుకొని వైసీపీ సపోర్ట్ కానీ తీసుకోకుండా ఉన్నట్టయితే, ఎందుకంటే తృణమూల్ కాంగ్రెస్ కి పదమూడు ఉన్నాయి, వైసీపీకి పదకొండు ఉన్నాయి. సో తృణమూల్ కాంగ్రెస్ ఎప్పుడు కూడా అటు ఇండియా కూటమికి సపోర్ట్ కాబట్టి ఇక వైసీపీ మాత్రం ఎటు తెలుసుకోలేని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఇటు ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి రెండు కూడా కాలబేరానికి వచ్చినాయి కాబట్టి. సో బీజేపీని కానీ బీజేపీ కానీ ఇటు వైసీపీకి కాకబట్టి వైసీపీకి కాలబేరానికి వచ్చి వైసీపీ కానీ గట్టిగా మీ సపోర్ట్ ఉంటామని, ఎప్పటికి కూడా మా సపోర్ట్ మీకు ఉంటుందని వైసీపీకి కొన్ని హామీలు ఇచ్చి బీజేపీ పార్టీ కానీ ఇటు వైసీపీ దగ్గరకు వస్తే బిల్లులు కానీ గట్టెక్కినట్లే తెలుస్తూ ఉంది. ఇక వీటిలో చూస్తే బీజేపీ నేతృత్వంలోని NDA కూటమి అస్సోం, బీహార్, బీజేపీ బీహారు, మధ్యప్రదేశ్, రాజస్థాను, త్రిపురలో నుంచి కూడా ఏడు ఎంపీ సీట్లు గెలిచే ఛాన్స్ ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ఇక మహారాష్ట్రలో సంఖ్యాబలం ఆధారంగా మరో రెండు సీట్లు కూడా దక్కాలని టోటల్ గా తొమ్మిది ఎంపీ సీట్లు కూడా దక్కించుకోవాలి ఈసారి ఎట్టైనా కానీ రాజ్యసభ సీట్లు అన్నట్లు కూడా నాలుగు పైన కానీ మిగిలిన తొమ్మిది వచ్చే ఆలోచన అయితే ఇటు NDA కూటమి ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ఎటు నామినేటెడ్ ఎంపీలు బీజేపీ భర్తీ చేసుకోగలదు. ఇక ఆ మీదట వైసీపీల ఎంపీ మద్దతు ఉంటే మాత్రం ఖచ్చితంగా బిల్లులు అనేది ప్రవేశపెట్టేందుకు కూడా చాలా ఆస్కారం ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ఇక ఈ సమయంలో వైసీపీల ఎంపీల మద్దతు అనేది చాలా కీలకం అంటున్నారు. ఇక రాజ్యసభలో ఇదే చర్చించుకుంటున్నారు. అదేవిధంగా దేశంలో అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఇదే హాట్ టాపిక్ గా మారింది. ఓడినా కానీ జగన్మోహన్ రెడ్డి యొక్క ఇమేజ్ అనేది కూడా చాలా యొక్క కీలకంగా మారబోతుంది. ఇటు ఎంపీలు అదేవిధంగా ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఓడిపోయినా కానీ ఎంపీలు మిగిలిన రాజ్యసభ పదకొండు మంది సీట్లు అనేది జగన్ చేతిలో ఉండటం అనేది ఒక ప్లస్ పాయింట్ గా ఇటు వైసీపీకి మారబోతున్నట్లు కూడా తెలుస్తోంది. ఇక లోక్సభలో చంద్రబాబు మీద ఆధారపడిన బీజేపీకి రాజ్యసభలో జగన్ కాపు కాయాల్సి ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ఇక మొత్తానికి చూస్తే విధంగా జగన్ కి టైం వచ్చినట్లే ఉంటుందంటూ కూడా రాజకీయ విశ్లేషకులు పూర్తిగా చర్చించుకుంటున్నారు. ఇక దీని మీద ఆయన ఏ విధంగా ఉపయోగిస్తారు, ఏ రకంగా రాజకీయాలు రూపొందిస్తారో జగన్మోహన్ రెడ్డి అనేది కూడా మనం వేచి చూడాలి. సో ప్రస్తుతానికైతే బెంగళూరులో ఉన్నాడు. బెంగళూరు నుంచి కూడా కాల్ చికిత్స తీసుకుంటున్నారు. సాధారణంగా అనుకున్నట్లు బెంగళూరులోనే రాజకీయాలు నడుపుతారు అన్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. సో ఈ రకంగా ఒకవేళ బీజేపీకి ఖచ్చితంగా ఎమర్జెన్సీగా సపోర్ట్ పడితే బెంగళూరుకి బెంగళూరు నుంచి కూడా రాజకీయాలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తాయి అన్నట్లు కూడా ప్రజలు చర్చించుకున్నారు. చూడాలి మరి ఖచ్చితంగా బీజేపీ ఇప్పుడు కాళ్ళ బేరానికి వచ్చిందన్నట్లు కూడా తెలుస్తుంది. ఎప్పుడైతే మోడీ ఆంధ్రప్రదేశ్ లోకి వచ్చి ఖచ్చితంగా జగన్ ని జైల్లో వేస్తానంటూ కూడా ఏవైతే ఘాటు వ్యాఖ్యలు చేశారో వాటిలన్నింటిలో కూడా ఇప్పుడు తొంగలో తొక్కినట్టు అవుతా ఉంది. వాటిలన్నింటిలో కూడా ఇప్పుడు ఆ ఒక రకంగా ఊసిపోయే మాటలు మాట్లాడారు మోదీ అనుకోవడం అనుకోవచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా జగన్ సపోర్ట్ ఉంది కాబట్టి అలాంటి చర్యలకు కూడా ఏమి పాల్పడడు. జగన్ యొక్క సపోర్ట్ కావాలి కాబట్టి అలాంటి చర్యలకు కూడా మోదీ పాల్పడడు. ఖచ్చితంగా జగన్ ఆ కాళ్ళ బేరము జగన్ యొక్క సపోర్ట్ అనేది కూడా మోదీకి చాలా కీలకంగా మారడంతోనే ఇప్పుడు జగన్ సపోర్ట్ అనేది కూడా మారబోతున్నట్లు కూడా తెలుస్తోంది. సో టోటల్ గా వచ్చేసరికి జగన్ ఇప్పుడు దేశంలో అదేవిధంగా రాష్ట్రంలో హైలైట్ గా మారారు. ఓడిపోయినా కానీ ఇమేజ్ మాత్రం అంతే ఉంది. ప్రజల్లో, రాజకీయ నాయకుల్లో, దేశంలో, రాష్ట్రంలో టోటల్ గా ఎక్కడ చూసుకున్న జగన్ ఇమేజ్ కూడా ఎక్కడా మారలేదని కూడా చెప్పవచ్చు. సో చూద్దాం మరి ఇక పదకొండు ఎంపీలు రాజ్యసభ ఎంపీలని చేతిలో జగన్ చేతిలో ఉన్నారు. సో దేశ రాజకీయాలు ఏ విధంగా మారాలి అన్నా కానీ జగన్ యొక్క పాత్ర అనేది ఇప్పుడు చాలా కీలకం. ఒకవేళ ఎన్డీఏకి సపోర్ట్ చేసినా, ఇండియాకి సపోర్ట్ చేసినా, ఏ విధంగా సపోర్ట్ చేసినా ఇటు పదకొండు మంది ఎంపీలు అనేవాళ్ళు జగన్ చేతిలో ఉన్నారు కాబట్టి ఇటు ఎన్డీఏకి చేస్తారా, బిల్లులు బట్టి చేస్తారా, లేదంటే ఇండియా కూటమికి చేస్తారా అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaitanyam. Stay with us.